Ramana గారు మంచి ఫ్రెండు, మా దర్శకుల సంఘంలో బాగా తెలుసు. ఆయన ద- దర్శకుడే కాదు నిర్మాత కూడాను. ఇగో ravi sharma గారు లాంటి స్నేహితులందరూ కలిసి ఈయన భుజాల మీద పెట్టిన బ్యానరే ఇది. janathabar సినిమా ఆ, అన్ని భాషల్లోనూ వస్తుంది. అంటే అన్ని భాషల్లోనూ చూడగలిగిన మంచి కథ ఇది. ఒక థ్రిల్లింగ్ ఎపి థ్రిల్లర్ జానరాలో ఉంటుంది. చాలా ఎంగేజింగ్గా తీశారు. అండ్ మా దర్శక మిత్రులు రమేష్ రెడ్డి గారు, మేమందరం ఈ సినిమాని ఎలా అయినా సరే మా ప్రేక్షకులకు ముందరికి తీసుకెళ్ళటంలో మా వంతు బాధ్యత మేము కూడా వహిస్తున్నాము. అందరూ ఈ సినిమాని ఆదరించాలి అందరూ. ఈ సినిమా నాకు ఒక సూపర్ హిట్ హిందీ సినిమా మహేష్ భట్ గారిది చాలా ఇష్టం నాకు, ఇస్రాత్ కి సుబానహి అని ఒక ఇన్సిడెంట్లో జరుగుతుంది కదా. కానీ అలాంటి ఒక కొత్త ప్రయోగం తెలుసో తెలియకో రమణ గారు అంటే అను తెలుసో తెలియక కాదు, తెలిసే చేశారు, బట్ అనుకుని చేశారా అది అలా చేశారా అన్నది నేను చాలా సర్ప్రైజింగ్గా ఫీల్ అయ్యాను. ఎందుకంటే ఒక మంచి స్క్రీన్ ప్లే టెక్నిక్ ఒకటి ఈ సినిమాలో ఆయన కనిపెట్టి సొంతంగా చేశారు. అది నాకు బాగా నచ్చింది. ఎడిట్ సూట్లో నేను చూసినప్పుడే ఆయన ఒక ఒక పెద్ద చేజ్లో ఒక వచ్చే ఇంట్రడ్యూస్ చేస్తూ ఉన్న ప్రతి క్యారెక్టర్ దాని బ్యాక్ స్టోరీ చెప్తూ ఉంటారు అనమాట. అది నాకు చాలా బాగా అనిపించింది. అరే ఇది రాసుకోవటం చాలా కష్టం, ఎందుకంటే ఎక్కడ ఒకటి చేజ్ అయిపో అయిపోతుంది అనుకుంటాము, బట్ ఆ చేజ్ని ఇంట్రెస్టింగ్గా తీసుకెళ్తూ మళ్ళీ వెనకాల జరిగిన కథని ఇంట్రెస్టింగ్గా చెప్తూ వచ్చారు. అలా అంత లెంగ్దీగా మనం ఊహించాం అనమాట. అది నాకు చాలా అంటే చాలా మంచి ప్రయోగం ఇది. యాక్చువల్లీ స్క్రీన్ ప్లే కూడా రాయటం చాలా కష్టం ఈ సినిమా. ఆ ప్రయోగాన్ని మనందరం హర్షిస్తామని నేను థియేటర్లో అందరూ చూసిన వాళ్ళందరూ కూడా నాలాగే హర్షిస్తారని ఆశిస్తున్నాను. వినోద యాజమాన్య సంగీత దర్శకత్వంలో మమతా గారు పాడిన పాట ఇది. మన అశోక్ రాజా, నేను ఆల్రెడీ ఆయనతోటి మూడు నాలుగు సినిమాలు వర్క్ చేశాను. నేను నన్ను cinema, Sriram cinema, excellent dance dance master ఆయన. అలాగే ఈ సినిమాలో మా సుచిత్ర చంద్రబోస్ గారు మనసంతా నువ్వే నుంచి మాతోటి చాలా సినిమాలు మేము కలిసి పనిచేసాం. స్వయంగా మా అక్కయ్య అని పిలుస్తున్నాం ఆవిడ్ని, ఫ్యామిలీ మెంబర్ ఆవిడ. ఆవిడ వర్క్ చేశారు. అలాగే చాలా మంచి టెక్నీషియన్లు ఉన్నారు ఈ సినిమాలో. అన్నింటికంటే మించి బ్రహ్మాండమైన ఆర్టిస్టులు ఉన్నారు. అనూప్ సోని కానీ, మన ప్రదీప్ రావత్, శక్తి కపూర్ గారు ఉన్నారు. అసలు ఎంత పెద్ద స్టార్ క్యాస్ట్ తోటి ఈయన ఎంత సైలెంట్గా ఉంటారు <laughs> బయట. చాలా ఒక ఎక్స్ట్రాడినరీ వైలెంట్ movie ఒకటి తీశారు, చాలా ట్రెండీగా.
సో ఈ నెల ఇరవై ఒకటిన మన ముందరకు వస్తుంది ఈ సినిమా janatabar. గుర్తుపెట్టుకోండి, మనం జనతా గ్యారేజ్ ఎన్టీఆర్ గారిది, కొరటాల శివ గారిది ఎంత పెద్ద హిట్ అయిందో అలాంటి సిమిలర్గా జనతా టైటిల్ తోటి వస్తుంది కాబట్టి ఈ సినిమాని కూడా జనతా అందరూ ఆదరించి అంత పెద్ద హిట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Please watch the film Janatha Bar. Theatrical release అవుతుంది త్వరలో అండ్ అన్ని భాషల్లో వస్తుంది, హిందీ telugu కంపల్సరీగా వస్తుంది. సో చాలా పెద్ద ఎత్తున రిలీజ్ చేస్తున్నారు. lakshmirai గారు మనం అందరం చూసాం కాంచన సినిమాలో, ఆవిడ ఎంత మన అందరినీ అలరించారు. ఆవిడ హీరోయిన్ ఓరియంటెడ్గా వస్తున్నారు ఇప్పుడు. బ్రహ్మాండమైన క్యారెక్టరు, నేను సినిమా చూశాను కాబట్టి చెప్తున్నాను. సూపర్ క్యారెక్టరు, బాగా షోల్డర్ చేశారు ఆవిడ. సో అన్ని హంగులు ఉన్న ఒక మంచి కమర్షియల్ ఎంటర్టైనర్ ఈ సినిమా. సో దీన్ని తప్పకుండా మనందరం చూద్దాం, ఆస్వాదిద్దాం, ఆదరిద్దాం, వీళ్ళని ప్రోత్సహిద్దాం. Thank you so much Swami శరణం.